నమః శాంతాయ దివ్యాయ సత్యధర్మస్వరూపిణే స్వానందామృతతృప్తాయ శ్రీధరాయ నమో నమః.
రెండేళ్లుగా శ్రీధర స్వామి వారి దర్శనం కోసం ఎంతో నిరీక్షణ చేస్తే వారు అనుగ్రహించి 10 రోజుల వ్యవధిలో ఇక్కడ లాడ్చించోళి వారి జన్మభూమి దర్శనం, అలాగే వరదపుర వారి తపోస్థానము రెండూ కూడా చక్కటి దర్శనం అనుగ్రహించారు. లాడ్చించోళిలోని స్వామివారి ఆలయ నిర్వాహకులు స్వామివారి జీవిత చరిత్ర చాలా చక్కగా మనకి వివరంగా తెలియజేశారు. నేను ముందుగా వీడియోలోనే వారి జీవిత చరిత్ర తెలియజేద్దాం అనుకున్నాను, కానీ తర్వాత నాకు అనిపించింది ఇంతటి మహనీయుల యొక్క జీవిత చరిత్రని ఇలా ఒక వీడియోలో చాలా క్లుప్తంగా చెప్పేస్తే నేను దోషం చేసిన వాడిని అవుతాను. కనుక వారి జీవిత చరిత్ర మీద విడిగా వేరొక చక్కటి వీడియో చేయాలి. అందులో వరదపురాకి సంబంధించి లాడ్చించోళికి సంబంధించినటువంటి ఘట్టాలను కూడా చేకూర్చాలి అని చెప్పి మనస్సులో సంకల్పం చేసుకున్నాను. కనుక అది వేరుగా వీడియో చేస్తాము. ఇప్పుడు ఇక్కడి నుండి బయలుదేరి లాడ్చించోళి నుండి కడగంచి సాయందేవుడి ఇంటి దగ్గర దర్శనం చేసుకొని స్వామివారిని అక్కడి నుండి గాణగాపురం చేరుతాము. ఇది కడగంచిలో సాయందేవుడి ఇల్లు. శ్రీ దండావతే మహారాజు గారు సాకరే అంటే నామధారక శర్మ సాయందేవుడు రచించిన శ్రీ గురు చరిత్రను నిక్షిప్తం చేసినటువంటి భూగృహం ఇది. ఇది సాయందేవుడి ఇల్లు. గోల్కొండ నవాబులు, బహమనీ సుల్తాన్లు, ఔరంగజేబ్ సేనలు అందరూ ఈ ప్రాంతాన్ని చుట్టుముట్టినప్పుడు సాకరే అంటే నామధారక శర్మ ఈ భూగృహాన్ని తవ్వి ఇక్కడ గురుచరిత్ర, సాయందేవుడు రచించిన గురుచరిత్రని నిక్షిప్తం చేసి దానికి రక్షణగా సాయందేవుడికి మిగతా వారికి స్వామివారు కర్దలీవనం వెళ్ళిపోయినప్పుడు ప్రసాదంగా లభించిన 4 పుష్పాల్లో ఒక పుష్పాన్ని రక్షణగా ఉంచి వెళ్ళిపోయినటువంటి స్థానం ఇది. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. అనసూయాత్రి సంభూతో దత్తాత్రేయో దిగంబరః స్మర్తృగామి స్వభక్తానాం ఉద్ధర్తా భవ సంకటాత్ ద్రాం దత్తాత్రేయాయ నమో నమః. సాయంత్రం అవుతోంది. కడగంచి నుంచి బయలుదేరాం. గాణగాపురం చేరుకోవాలి త్వర త్వరగా. రేపు త్రివిక్రమ భారతి విశ్వరూప దర్శన శుభతిథి. కుమసీలో దాదాపుగా 1500 నుండి 2000 మందికి భోజన ప్రసాదం అందించాలి. గాణగాపురం నుండి సామాన్లన్నీ వేసుకెళ్ళాలి, వంట పాత్రలు అవన్నీ కూడాను. స్వామివారి నిర్గుణ పాదుకా దర్శనం చేసుకున్న తర్వాత మాతో పాటు వచ్చిన వారిలో చాలామంది ఇప్పటి వరకు పల్లకి ఉత్సవం చూడలేదు గనక వారందరి కోసం ఈసారి పల్లకి ఉత్సవం చూద్దామని నిర్ణయం చేసుకొని ఇక్కడ నిలబడడం జరిగింది.
శ్రీ గురుదేవ దత్త. ఈరోజు గాణగాపురంలో మనకి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ మరియు దత్తభక్తులు వీళ్ళంతా అనంతపూర్ నుంచి వచ్చారు. మీ పేరు చెప్పండి తల్లి.
ఉమాదేవి.
ఉమాదేవి గారు, నాగరత్న గారు, అరుణాదేవి గారు, రమాదేవి గారు, మైథిలి గారు.
నాగరత్న, అరుణాదేవి, మైథిలి
వీళ్ళంతా కూడా రేపు కుమసీలో మనతో పాటు సేవ చేయడానికి వచ్చారు. చాలా సంతోషం.
దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా.
శ్రీ గురుదేవ దత్త. కుమసీ నుండి అందరికీ శుభోదయం. ఈరోజు రఘునాథ్ భట్ గారు మన గ్రూప్ సభ్యులందరినీ కలిసి 108 సార్లు సిద్ధమంగళ స్తోత్ర పారాయణ చేయమని అడిగారు. అందుకు గాను మేము అందరం సిద్ధమయ్యాం. ఇప్పుడు సమయం ఉదయం 4 గంటలు.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సుమతి నందన నరహరి నందన దత్త దేవ ప్రభు శ్రీపాద. జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పీఠికాపుర నిత్య విహార మధుమతి దత్త మంగళ రూపా. జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా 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 శ్రీపాదవల్లభ దిగంబరా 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 శ్రీపాదవల్లభ.
హరి ఓం శివ ఓం అనరా, గురుని సేవ మరువకురా, పరధ్యానము నుండకురా, పాపాలను మోయకురా. హరి ఓం శివ ఓం అనరా, గురుని సేవ మరువకురా. ఏ జన్మ ఫలము మనిషి జన్మకొచ్చినాం, ఏ జన్మ పుణ్య ఫలము మనిషి జన్మకొచ్చినాము.
ఉదయం 7 గంటలకల్లా విశ్వరూప దర్శన పాదుకాభిషేకం చూసుకొని ఇంకా వంట ప్రయత్నాలకు వచ్చాం. ఎందుకంటే 12 దాటిన తర్వాత పల్లకి ఒక్కసారి చేరింది కుమసి అని అంటే ఇంకా ఆగరు, వచ్చి మీద పడిపోతారు, అంత రష్ ఉంటుంది. కనుక త్వర త్వరగా వంటలు పూర్తి చేయాలి. మాకు అనంతపూర్ నుండి వచ్చినటువంటి భక్తులందరూ కూడా చాలా చక్కటి సహాయ సహకారాలు అందించారు. వారు వంటలో మాత్రమే మాకు సహాయ సహకారాలు అందించలేదండి, స్వామివారి పల్లకి వచ్చే మార్గమంతా కూడా మీరు ఇప్పుడు చూస్తున్న విధంగా అందమైన రంగవల్లులు తీర్చిదిద్దారు భీమా నది ఒడ్డు నుండి పాదుకా క్షేత్రం వరకు కూడాను. వీరే కాదండి, మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఇద్దరు హర్ష గారు ఇంకా కేశవ గారు బెంగళూరు నుండి వచ్చారు. ఈరోజు ఈ కార్యక్రమంలో మనతో పాటు సేవలో పాల్గొని సహాయ సహకారాలు అందించడానికని చెప్పి వారిరువురు మామూలుగా కష్టపడలేదండి. వారికి దత్తాత్రేయ అనుగ్రహం ఎల్లప్పుడూ కలిగి ఉండాలి. అందరం త్వర త్వరగా వంట పని ముగించుకొని స్వామివారి పల్లకీని ఎదుర్కోవడానికి భీమానది ఒడ్డుకు చేరుకున్నాము. గత వారం రోజులుగా కురిసిన వర్షానికి భీమా నదిలో నిండుగా నీళ్లున్నాయి. లేకపోతే ఈ సమయానికి ఇసుక మేటలేసి తేలేది. ఈసారి చక్కగా స్వామివారు పడవలో ఊరేగుతూ వస్తున్నారు.
శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర. పల్లకి వచ్చే సమయానికి మన కృష్ణ పురోహిత్ గారి బృందము భజన సంకీర్తన ఆరంభం చేశారు. సరిగ్గా మధ్యాహ్నం 12:30 కల్లా వడ్డన ఆరంభించాం. ఆ ఆరంభం చేసిన వడ్డన సాయంత్రం 4 దాకా కొనసాగుతూనే ఉనింది.
నువ్వు తాతయ్య వస్తున్నాడు, నువ్వు తిను.
భక్తులందరూ వచ్చి చక్కగా భోజన ప్రసాదం స్వీకరించి చాలా రుచిగా ఉందండి అని చెప్పి వెళ్తూ ఉంటే మనసులో ఆనందం ఎంతటిదనేది చెప్పలేని మాటల్లో.
అమ్మా ఎలా ఉంది? ఏం జోక్ లేదు.
మా గ్రూప్ సభ్యులందరూ కూడా నిరవధికంగా ఎక్కడా కూడా అలుపెరగకుండా ఎవరికీ సేవ అనేది ఆగకుండా చేస్తూనే ఉన్నారు. మాకు ఇంకొక గొప్ప వరం లాంటిది ఏంటంటే సాక్షాత్తు డేగ్లూర్ చూడామణి మహారాజు వారి సంస్థానం నుండి సతీష్ డేగ్లూర్కర్ గారే మా చేతి ప్రసాదం స్వీకరించడానికి వచ్చారు దత్తస్వరూపంగా.
गोपाल कृष्ण भगवान శ్రీ గురుదేవ दत्त। दत्त महाराज जी का प्रसाद है, मैं पहुंचाने का काम कर रहा हूँ। मुझे क्या करना है? इसमें शिवलिंग है, देखो हिल रहा है।
భోజన ప్రసాదం అందరికీ లభించిందని నిర్ధారణ చేసుకున్న తర్వాత మేము మా బృందం కూడా స్వామివారి ప్రసాదం స్వీకరించి ఈ జన్మకిది చాలు అని ఒక తృప్తి చెంది రఘునాథ్ భట్ గారి దగ్గర సెలవు తీసుకొని మరొక్కసారి స్వామివారి దివ్య విశ్వరూప దర్శన పాదుకా క్షేత్రానికి వచ్చి అక్కడ స్వామివారి దర్శనం చేసుకొని వారి అనుమతి తీసుకొని వచ్చే సంవత్సరం కూడా మళ్ళీ మా అందరికీ కూడా ఇటువంటి సౌభాగ్యాన్నే కలుగజేయండి స్వామి, అనుగ్రహించి ప్రసాదించండి అని మనస్ఫూర్తిగా స్వామివారిని వేడుకొని ఇంకా కుమశీ క్షేత్రం నుండి బయలుదేరి తిరిగి హైదరాబాద్ వైపు ప్రయాణమయ్యాము. సమస్త జగత్స్థిత దత్తభక్తానాం సకుటుంబస్య సకల సౌభాగ్య సిద్ధిరస్తు, సంపూర్ణ ఆయురారోగ్య సిద్ధిరస్తు, శ్రీ గురు దత్తానుగ్రహ సిద్ధిరస్తు, తథాస్తు. తిరిగి ఇంకొక మహాదత్త క్షేత్రం వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు దత్తనామం జపిస్తూ ఉండండి, దత్తానుగ్రహం పొందుతూ ఉండండి. శ్రీ గురుదేవ దత్త.